మా అక్కోళ్ళ ఇంటికి వచ్చిన అక్కని అటకాయించి పోదాము. ఇల్లు ఇదే, మా అక్కోళ్ళ ఇల్లు ఇదే, అటకాయించి పోదాము. అరే మా బావాడు కూస్తున్నాడు, మా బావని అటకాయించకుంటే మళ్ళా బాధపడతాడు, మా బావని అటకాయించకుంటే మళ్ళా బాధపడతాడు.
ఏం బామ్మర్ది చాలా దూరం వచ్చినావు?
ఇగో వాళ్ళ అక్క దగ్గరికి పోయినాక ఫస్ట్ మా బావని అటకాయించినాక తర్వాత అక్క దగ్గరికి పోతాం. నీ దగ్గరికి వచ్చిన బావా?
అబ్బో యాదకొచ్చిందా నీకు ఇప్పుడు? యాదకొచ్చిందా నీకు ఇప్పుడు?
ఇక ఎట్లున్నావని అని వచ్చినావా?
అని
మంచిగున్నావా?
మంచిగా
అయ్యో కాలు మొక్కాలు బావని, అయ్యో కాలు మొక్కాలు బావని, అయ్యో.
సల్లా వరకు మంచిగా ఉండు బామ్మర్ది. చాలా రోజులకి యాదకొచ్చా కానీ మంచిగా వచ్చినావు.
బా.
ఇన్ని రోజులకు యాదకొచ్చినావు ఎంత మంచిగా ఉంటే బావలు యాద లేకుండా అయింది మీకు. బావ ఉన్నాడు వచ్చి చూద్దాం అన్నాడు. లేదు అక్కడైతే అరుచుకుంటారు పోతారు.
ఏ నువ్వే ముఖ్యంగా బావా, ఏ నువ్వే ముఖ్యంగా బావా.
నేను ముఖ్యము, నేను ముఖ్యమే కానీ అట్లా అంటే నేను ఏదో బామ్మర్దులు కూడా మంచిగా ఉండాలి కదా.
అవునవును.
బామ్మర్దులు మంచిగా ఉండాలి, మమ్మల్ని కూడా జర చూస్తుండాలి బామ్మర్ది. ఎట్లా యాదమరితే ఇక మీ కొడుకులు పెద్దగా అయ్యారు, అందరు పెద్దగా అయ్యారు, యాదమాలు వస్తుంది.
చూస్తుండు చూస్తుండు.
మాకు పిల్లలు కూడా పెద్దగా అయ్యారు, మంచిగానే ఉన్నాం మేము.
అట్లేం లేదు.
దయవల్ల అందరం మంచిగానే ఉన్నాం మేము కూడా. ఏదో మీ పుణ్యాన్నే ఉన్నాం అనుకో మంచిగానే.
ఓకే ఓకే.
ఏ ఇల్లు కట్టుకున్నాం, నిమ్మలంగా ఉన్నాం. అక్క మంచిగా ఉంది, అందరు కోడళ్ళు గీడళ్ళు అందరూ మంచిగా ఉన్నారు.
మరి నువ్వు ఎట్లున్నావు నాకు చెప్పు ఫస్ట్.
దయవల్ల నేను మంచిగా ఉన్నా కానీ జర నడవరాకుండా అయింది.
ఇక కట్టే పట్టుకుంటట్టున్నావు బావా.
అప్పుడు కట్ట పట్టుకుంటున్నా, ఈ జర కాలు బీపీ ఎక్కువ అట్లా అయింది, బీపీ ఎక్కువ అట్లా అయింది. లేకుండా మంచిగానే ఉంది. బీపీ ఎక్కువ అయ్యి వల్ల ఆ నరం గుంజేసింది, నరం గుంజేసింది, నరం గుంజేసింది.
అయ్యో అయ్యో.
ఏదో దేవుని దయ వల్ల ఇప్పటికైతే మంచిగా ఉన్నా, దేవుని దయ వల్ల అయితే. మీరందరూ మంచిగా మరి?
మేము మంచిగున్నాం సూపర్. నువ్వు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటావు, నువ్వు మంచిగా ఉంటే మేము మంచిగా ఉంటావు.
దేవుని దయ వల్ల అయితే మంచిగా ఉన్నా ఇప్పటికీ.
మా అక్కలు మంచిగా ఉంటే మేము మంచిగా ఉన్నాం అట్లా అన్నట్టు.
మంచిగా ఉండాలి, అందరూ మంచిగా ఉండాలి.
మరి మందులు వాడుతున్నావు ఏమన్నా?
ఏమందు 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 ఆ మందు కాదు మరి.
గోళీలు ఇంకా నీకు అదే కావాలి అయ్యా.
ఏ బంద్ చేసిన ఆ మందులు బంద్ చేసినా కానీ ఇక ఆ మందులు బంద్ చేసినా కానీ ఇక నడవరాకుండా అయింది ఎక్కువ బంద్ చేసిన. ఇక ఉన్నాయి బీపీ ఉంది, బీపీ గోళీ వాడతా. దేవుని దయ వల్ల ఇక కోడలు గీడలు అన్నీ మంచిగా చూస్తారు మమ్మల్ని. టైం అందరు మంచిగా చూస్తారు.
ఆ బిడ్డలు మంచిగా చూస్తారు చూడరా మళ్ళా.
ఇక మాకైతే ఇప్పటికైతే ఏం బాధలేదు. ఇక మీ అల్లుళ్ళు అయితే పనులకు మంచిగా పోతారు, నన్నైతే మంచిగా చూసుకుంటారు
అదే అదే అదే.
ఇప్పటికైతే. ఇక మీరు కూడా మంచిగా ఉండాలి, మా మేనగోడలు మంచిగా ఉండాలి. మనవే కదా అంటున్నా.
మంచిగా ఉంటాం, మంచిగా ఉంటాం.
జల్దీ పెళ్లి చేసి
ఇక మీ చెల్లెతోనైతే నాకు ఇక అదే ఉన్నది, చెల్లెతోనైతే నాకు ఇక అదే ఉన్నది లొల్లి.
ఇక అది ఉండే ఉంటుంది, ఇక ఉండే ఉంటుంది.
ఇక
మా చెల్లెదే అన్నం మరి, మా చెల్లెదే అన్నం మరి.
ఎంతైనా మీ చెల్లెనే మరి.
మా చెల్లె లేకుండా కష్టపోతాయి మా భార్గవి ఏందనుకున్నావు, పేరులో ఉంది ఎట్లా
అంతే అంటావా? నీ అంటే అన్న చెల్లెలు ఒకటే కదా మరి, అన్న చెల్లెలు ఒకటే కదా మరి.
మా చెల్లెతోనే మా చెల్లెతోనే మరి గేమ్ ఆడ.
ఉన్నది ఉన్నదిలే. మంచిగా చూసుకుంటుంది. కానీ జర్ర సౌండ్ పార్టీ.
జర సౌండ్ ఉంటది.
సౌండ్.
ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఉండే ఉంటుంది. ఆ సౌండ్ ఉన్నప్పటికీ అట్టుంది మరి సంసారం.
అంతే అంట.
ఆ సౌండ్ ఉన్నప్పటికీ అట్టుంది మరి సంసారం.
అంతే అంటావా?
ఆ సౌండ్ లేకుండా కష్టం మరి. యాచుకొని నీళ్ళ గెలవని అంటే చాలా కష్టం.
అంతే అంటావా?
ఆ సౌండ్ ఉన్నప్పటికే జర దూరం ఉండు. లేకుంటే ఆగమాగం చేస్తారు మరి, అట్లుంటది. మా చెల్లి అట్టుంది, నేను ఇట్లున్నప్పటికి కూడా ఇట్లున్నాను. లేకుంటే మా భర్త మరి. నేను కూడా హుషారు ఉన్నప్పటికీ మీ ఇళ్ళ
అవును, అవును. అన్ని చేసింది నువ్వే కాబా, అన్ని చేసింది నువ్వే కాబా, దగ్గర
నేను ఉండి చేసినా. నువ్వు అయినా వాళ్ళు ఆడదు, గ్యాస్ లేదు, బలిమి పట్టకపోయి పెళ్లి, బలిమి పట్టకపోయి పెళ్లి చేసింది. మంచిగా ఆ పిల్ల కూడా మంచిగా దొరికింది దేవుని దయ వల్ల. ఏంది ఆ రూమ్ లో ఆడదు మంచిగా, డ్యాన్స్ లేదు.
అవునవును.
తను పెద్ద పర్సన్. డ్యాన్సులు తబలా కొట్టుకుని ఒకడే ఆడుతుండే ఇక మా రూమ్ లో. కానీ దేవుని దయ వల్ల అందరం మంచిగా సెట్
మంచిగా ఉండాలి బావ. మా అక్క వస్తుంది, చాయ్ పెట్టుకొని వస్తుంది. వద్దొద్దన్న, ఏ తాగిపోరా తాగిపోరా అన్నది. మా బావకి ఇస్తున్నది.
ఉత్తగా పోవద్దు కదా, ఉత్తగా పోవద్దు కదా. ఇంత అంత తాగాలి తమ్ముడు అయితే.
బావ, నాకు చక్కెర లేకుండా వస్తున్నావు అక్క.
నీకు చక్కెర లేకుండా వస్తున్నావు, నీకు చక్కెర లేకుండా వస్తున్నావు. మళ్ళా నీకు చక్కెర ఇక్కడ నేను పట్టుకురా.
మా బావకు బొమ్మడికి వచ్చినాని చాయ్ తాగుతాం. మళ్ళీ మందు గిండిందంటే మళ్ళీ మా బావ ఊకోడు. ఇక కొంచెం దానికి ఫుల్ బాడలు లేదంటే మళ్ళీ మా బావ ఊకోడు. ఇక కొంచెం దానికి ఫుల్ బాడలు లేస్తాడు. ఇక మళ్ళీ ఇక అదొకటి మళ్ళా.
బామ్మర్దుల కంటే ఎక్కువనా?
ఏ తాగినామా అప్పుడు అయిపోయింది ఇక, తాగినామా అప్పుడు అయిపోయింది ఇక, ఇప్పుడు వద్దు బావ అది.
అంతే ఇక.
ఇక మా బిడ్డలు తిడతారు, మా అల్లుళ్ళు తిడతారు.
అన్ని నిమ్మలం చేసుకో, ఫోన్ చూసుకుంటూ బతకాలి మనం. అన్ని నిమ్మలం చేసుకోవాలి.
ఇదిగో మా బావ, మా నడిపి బావ, పెద్ద ఆయన తర్వాత మా బావ.
నేను రెండు ఆయనను.
రెండో ఆయన. చెప్పు బావ నువ్వే.
నేను రెండు ఆయనను. గౌడవెల్లి మాది. కానీ ఇక ఏదో అనుకోకుండా ఇట్లా వచ్చేసినా కానీ మంచిగా ఉన్నాం ఇప్పుడు దేవుని దయ వల్ల. బామ్మర్దులు కూడా ముగ్గురు బామ్మర్దులు నాకు. ఇప్పుడైతే ఇద్దరు ముగ్గురు మంచిగా వస్తారు అన్నమాట. ఇప్పటికైతే మంచిగా ఉన్నాయన్నమాట. ఇప్పటికైతే మంచిగా ఉన్నాం మీ దయ వల్ల. ఇక చిన్న బామ్మర్ది అయితే ఎక్కువ ప్రేమ.
Oh my God.
చిన్న బామ్మర్ది. కానీ రాక రాక వచ్చిండు ఇవాళ, ఇక డికాషన్ తాపిస్తున్నాను. రాక రాక వచ్చిండు ఇవాళ, ఇక డికాషన్ తాపిస్తున్నాను.
డికాషన్.
ఏమన్నా కానీ ఇక మా ఇంట్లో ఇప్పటికైతే ఏం లేదు, అంటే ఏం బాలు వాడలేదు చిన్న.
ఇగో మా బావ డికాషన్ తాపిస్తుంది, నేను డికాషన్ పెట్టమన్నా మా అక్కను.
డికాషన్ తాగుతాడు, డికాషన్ పెడుతున్నాం.
డికాషన్.
ఇక డికాషన్ తాగుతున్నాం. బామ్మర్ది నేను కూడా డికాషన్ తాగుతున్నాను, లేకుంటే చాయ్ తాగుతాను.
అంతే.